హాస్టల్కి తీసుకెళ్ళే items friends, atlas, dictionary,
Oxford dictionary, box
ఒక కామ్ బాక్స్, ఒక జామెట్రీ బాక్స్, ఒక colours, pencil colours, pencil boxes మూడు,
three,
three, nine pens, ఒక స్కేల్ థర్టీ సెంటీమీటర్స్,
white
ఒక వైట్నర్, ఒక nail cutter, set of three brushes, ఒక విక్స్, త్రీ గ్లూ, ఒక కోమ్, ఒక కోమ్, ఒక జెట్ పౌడర్, రెండు ఫుట్ పౌడర్, ఒక సోప్ కేస్, ఇంకొక సోప్ కేస్, రెండు సేమ్ ఉంటాయి, ఒక లార్జ్ అండ్ స్మాల్ కోల్గేట్లు. ఈ వస్తువులు అన్నిటికీ ఫస్ట్ ఫస్ట్ లేయర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ లేయర్లో పెడతాం. ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ పెట్టాం, ఏం ఏమైనా పడితే స్ప్రెడ్ కాకుండా సూట్ కేసులో. అంటే ఫస్ట్ సబ్బులు నాలుగు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒక ఒక హెయిర్ ఆయిల్, డెటాల్, అట్లనే shoe polish and shoe brush, రెండు బీర్ షాంపూస్, ఫోర్ క్లిప్స్,
hair oil, ఒకటి.
ఒక వాటర్ బాటిల్. ఇలా ఉంటుంది. లాస్ట్ ఐటమ్ ఒక లాస్ట్ ఐటమ్ ఒక వాటర్ కలర్స్. ఇదే ఫ్రెండ్స్ హాస్టల్కి తీసుకెళ్ళే వస్తువులు. ఇప్పుడు బెడ్ పైకి ఏమేమి తీసుకోవన్నా only two bedsheet, two blankets తీసుకెళ్ళాడు friends. Bedsheet ఇంకా ఒక పిల్లో ప్లస్ పిల్లో కవర్ అక్కడనే ఇస్తారు ఫ్రెండ్స్. ఇలా two bedsheet, two blankets మాత్రం తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్ మన దగ్గరికి బెడ్ పైన వేసుకుంటారు. ఈ ఐటమ్స్ అయిపోయినాయి. ఇప్పుడు హాస్టల్ కోసం డ్రెస్సెస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. రెండు కుర్తాలు ఫెస్టివల్స్ కోసం, నైట్ ప్యాంట్లు మూడు తీసుకెళ్తున్నాం, త్రీ షార్ట్స్ నైట్కి, త్రీ త్రీ షార్ట్స్ పైకి three matching T shirts, six formal pants friends. Jeans అయితే అలౌ లేవు మా స్కూల్లో, అందుకే సిక్స్ ఫార్మల్ ప్యాంట్స్ తీసుకెళ్తున్నాం. ఫార్మల్ షర్ట్స్, క్యాప్, ఒక స్వెటర్, అట్లానే రెండు టవాల్స్, అలానే రెండు కర్చీఫ్స్. ఇవితోని నా హాస్టల్ లగేజ్ మొత్తం రెడీ అంతే. ప్యాకింగ్ కూడా అయిపోయింది. మొత్తం రెండు లగేజ్లు పట్టాయి వీటికి. ఇవన్నీ ఇప్పుడు హాస్టల్కి తీసుకెళ్తాను. హాస్టల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మండే భారత్లో వెళ్తున్నాం హాస్టల్కి.